హలో
హలో నమస్తే సార్, మేము బంచుక్ రెస్టారెంట్ కాల్ చేస్తున్నాం.
ఏంటి పని?
నిన్న మీరు ఫ్యామిలీతో మా రెస్టారెంట్కి వచ్చారు, ఫీడ్బ్యాక్ కోసం కాల్ చేసామండి.
అర్ధరాత్రి 2 గంటలకు ఫోన్ చేసి ఎవరైనా ఫీడ్బ్యాక్ అడుగుతారా?
సారీ సార్, నాది నైట్ డ్యూటీ, ఏమనుకోద్దు, ఇసుకోకుండా చెప్పండి కాస్త.
నీకు నైట్ డ్యూటీ అయితే మా నిద్ర ఎందుకమ్మా చెడగొడతావు? ఇంతకీ ఏం ఫీడ్బ్యాక్ కావాలి?
సార్, నిన్న మీరు మా రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ తిన్నారు, ఎలా ఉంది ఏంటి?
అరే మేము తిన్నది వెజ్ బిర్యానీ, మేము ప్యూర్ వెజిటేరియన్స్, చికెన్ బిర్యానీ ఎలా తింటాం?
ఏం మాట్లాడుతున్నారు సార్, మీరు ఆర్డర్ చేసిన చికెన్ బిర్యానీయే.
వెజిటేరియన్ చికెన్ ఎలా ఆర్డర్ చేస్తారమ్మా?
లేదు సార్, మా వాళ్ళు మీకు చికెనే పెట్టారు.
అంటే మీరు ఒక శాకాహారికి మాంసాహారం తినిపించారా? మీ మీద కేసు వేయాల్సిందే.
అరే కోపం పడద్దు సార్, ఎలాగో తిన్నారు కదా, మీ ఫస్ట్ నాన్ వెజ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పండి కాస్త.
చూడమ్మా, నాకు కోపం వచ్చేస్తుంది. అసలే రాత్రి లేపావు, మళ్ళీ అడ్డమైన ప్రశ్నలు వేసి ఒక శాకాహారి చికెన్ తిన్నాడని చెప్తున్నావు.
అయ్యో కోపం వద్దు సార్, మీరు తింటున్నప్పుడు దుమ్ములు ఎముకలు అంటే ఏమైనా తగిలే ఏంటి?
అమ్మయ్యా, అలాంటిది ఏమీ తగలలేదు, మేము తిన్నది శాకాహారమే అయితే.
అలా కాదు సార్, మీకు పోలియో ఉన్న చికెన్ వచ్చినట్టుంది.
అరే ఒక పక్కన చికెన్ పెట్టావు, మళ్ళీ పోలియో ఉన్న చికెన్ అంటున్నావు, నాకు పిచ్చెక్కిపోతుంది.
అయ్యో కంగారు పడకండి సార్, ఆ కోడికి పోలియో చుక్కలు వేసే ఉంటారు, మేము ఆ విషయాలు చాలా జాగ్రత్తగా ఉంటాం.
నువ్వు కోడికి పోలియో చుక్కలు అయ్యి ఇంకేమైనా అయ్యి, మేము తిన్నది మాత్రం వెజ్జే, అది గ్యారంటీగా చెప్పగలను.
మీరు ఇక శాకాహారం ఏం కాదు సార్, రాత్రి చికెన్ తినేసారు కదేటి, ఇక చికెన్ బిర్యానీ గురించి మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందే.
ఇక ఫోన్ పెట్టమ్మా, ఇంకెప్పుడైనా నీ రెస్టారెంట్కి వస్తే చెప్పి చుక్కొట్టు బంచుక్కటు బంచుక్.
ఓ సోస్, అలా విసిగేసుకుంటున్నాడు ఏంటి? నేను అడిగింది ఫీడ్బ్యాకే కదా ఏంటి, ఏదో ఆస్తులు అడిగినట్టు బిల్డప్ ఇస్తున్నాడు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
క్లీన్ జోక్స్తో మీ అందరినీ నవ్వించడానికి మా క్రియేటర్ ఎంతో కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.
Thank you.